Hi friends, welcome back to our AN blogs. ఇవాళ మన వీడియో వచ్చేసి హార్బర్ అండి, నిజాంపట్నం హార్బర్. ఇక్కడైతే మనకి పచ్చేపలు ఎండబెడతారండి, ఎండు చేపలు అవడానికి. చూసారా, రకరకాల కర్రలు కట్టి దానిపై పచ్చేపలను ఆరబెడతారండి. ఇవాళ అయితే వర్షం పడుతుంది కదా, దానిపైన అయితే ఇదిగోండి టార్బాలు వేశారు. ఇదైతే హార్బర్ దగ్గర అండి. అన్నీ పచ్చి చేపలు తీసుకొచ్చి ఇక్కడ ఎండబెడతారు. ఎండు చేపలు అమ్ముతారండి, కొద్దిగా చౌకగానే ఉంటాయి. ఇక్కడైతే ఇవాళ మనకి ఇదేనండి నిజాంపట్నం హార్బర్. ఇక్కడైతే మనకి చూసారా ఫిషెస్ బోట్ వచ్చింది అనుకుంటా అండి, ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. చూస్తున్నారా మీరు ఎలా ఎక్స్పోర్ట్ చేస్తున్నారో? ఇవన్నీ విదేశాలకు అటువైపు వెళ్తాయండి, ఐస్ వేసి పంపించేస్తారు. చూడండి ఫ్రెండ్స్, నిజాంపట్నం హార్బర్ అయితే చాలా బాగుండిద్దండి, చాలా పెద్దదండి. ఇక్కడ అన్ని రకాల చేపలు దొరుకుతాయండి మనకి. ఇక్కడ కావాల్సి అయితే క్లీన్ చేసి ఇస్తారు. కొంతమంది ఎండబెట్టుకోవడానికి క్లీన్ చేసి తీసుకెళ్ళి ఎండబెట్టుకుంటారండి, ఎలాగైనా చేసుకుంటారండి. ఇక్కడ అన్ని జాలర్లేనండి. చూసారా, ఈ బోటేనండి మనకి సముద్రం మధ్యలో వెళ్ళిద్దండి. ఒక 20 డేస్ 50 డేస్ అలా ఉండి మనకి చేపలు పట్టి తీసుకొస్తారు. ఇవన్నీ అవే బోట్లండి. చూసారా, ఫిషెస్ పట్టే బోట్ అండి ఇది. అయినా సరే వీళ్ళని హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలండి, ఎందుకంటే వాళ్ళు పిల్లల్ని భార్యని అందరినీ వదిలేసి వాళ్ళు వెళ్ళి వేటకు వెళ్ళి 20 డేస్ ఉండి అక్కడ వచ్చి, అంటే వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళకి వచ్చేదాకా వాళ్ళకి నమ్మకం ఉండదండి. ఎందుకంటే సముద్రంలో కదా, సముద్రంలో కూడా వెళ్తున్నారు వాళ్ళు. చూడండి, మనకి ఇక్కడ అన్ని రకాల చేపలు దొరుకుతాయండి. చూసారా, ఒకసారి చూడండి. ఎక్స్పోర్ట్ చేయడానికి చేపలు పట్టి ఇలా ట్రేలో వేసి దానిపై ఐస్ వేసి ప్యాకింగ్ చేస్తారండి. చూడండి, వైట్ చేపలండి ఇవి. ఈ చేపలు ఏంటో మీరు తెలిస్తే ఎవరైనా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చూసారా, చేపలే కాదండి, పీతలు, అన్ని రకాల చేపలండి, ఒకటని కాదు. చూసారా, మనకి ఎలాంటి కావాలంటే అలాంటి అన్ని రకాల చేపలు కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇక్కడ పీతలు కూడా ఉంటాయండి, రొయ్యలు ఉంటాయి, అన్నీ మనకి చేపలు అయితే ఎక్కువ శాతం అయితే చేపలేనండి. ఇలా బాక్సింగ్ చేసి ఐస్ వేసి ఇలా బాక్స్ చేసి ప్యాకింగ్ చేసేస్తారండి. ఇవైతే మనకి విదేశాల అటువైపు ఎక్స్పోర్ట్ అవుతాయి. చూసారా, ఇవన్నీ అవేనండి. ఆఖరికి ఈ ట్రాక్టర్లు కూడా అదే చేపలండి. మనకి వాళ్ళ బోట్ వచ్చిందేమోనండి, అందుకే మనకి అన్ని చేపలు మామూలుగా లేదు వాసన. అసలు ఆ వాసన వీళ్ళు ఎలా ఉంటున్నారో కానీ వీళ్ళని హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలండి. అసలు వాసన దిగంగానే మనకి అసలు కడుపులో తిప్పేసినట్టు భలే వాసన అండి, అసలు మామూలుగా లేదు. చూసారా, ఇవన్నీ అవే ఆ బోట్సేనండి, మనకి చేపలు పట్టే బోట్స్ అండి ఇవి.
చూసారా ఎలా ఉన్నాయి? వీళ్ళు అక్కడే వండుకొని తిని ఒక 20 డేస్కి చేపలు పట్టుకొని తీసుకొస్తారంటండి. చూసారా, ఇక్కడ మొత్తం ఇవాళ అన్నీ ఎక్స్పోర్టింగ్ అవుతున్నాయండి. ఇవంతా చెత్త అండి. చూసారా, ఇందులో పీతలు కూడా ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి వీడియో చూపించాలని చెప్పి నేనైతే చిన్న వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. మనకి 20 ఇయర్స్ బ్యాక్ అయితే మనకి ఈ లోపల గోడౌన్, చిన్న గోడౌన్ అండి. అక్కడైతే మనకి చేపలు ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. అక్కడే తీసుకెళ్ళి ట్రేలో వేసి అక్కడే ఐస్ ప్యాక్ చేసి మొత్తం ప్యాకింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఇటువైపు చేస్తున్నారండి. ఇదైతే విదేశాల నుండి కొట్టుకొచ్చిన, విశాఖపట్నం కొట్టుకొచ్చిన నౌక అండి. ఇది ఉంటే వీడియోలో పెట్టేశాను. చూసారా, ఇవన్నీ చేపలు పట్టే బోట్సేనండి. చూడండి, ఆ ఆటోలో కూడా ఎన్ని చేపలు ఉన్నాయో
मुंह से आता बाहर।
చూసారా. ఆ ట్రాక్టర్లో కూడా ఎన్ని చేపలు ఉన్నాయో చూసారా. ఇలా తీసుకెళ్ళి అటువైపు ఇక్కడైతే జాలర్లు వేస్తారండి.
आज बहुत है जब आइस तो भयंकर सोत रहे ना बासर।
చూడండి చేపలు ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్, సముద్రపు చేపలు చూసారా. రొయ్యలు కూడా చూసారా, వైట్ చేపలు, చిన్న చేపలండి. ఇదండి మన వీడియో. ఇవాళ అయితే నేను చిన్న వీడియో అయితే తీసి మా వ్యూవర్స్కి చూపించాలని చెప్పి పెట్టానండి. ఇదైతే చూసారా ఫ్రెండ్స్, అది మనకు చేపలు పట్టే పడ ఇది ఉంటుంది కదా, బోట్లోకి తీసుకొచ్చి ఇక్కడికి హౌస్ లాగా చేశారండి దీన్ని. ఇక్కడే వండుకొని ఇక్కడే తింటున్నారు. ఇదైతే లైట్ హౌస్ అండి. అదే మనకి.